జీలుగు విత్తనాల కోసం మెదక్ జిల్లా మిరుదొడ్డి వ్యవసాయ కేంద్రం ఎదుట రైతులు బారులు తీరారు. ఉదయం 8 గంటల నుంచి ఎండకు క్యూలో నిల్చొని ఇబ్బందులు పడ్డారు. ప్రభుత్వం సరఫరా చేస్తున్న రాయితీ జీలుగు బస్తాను కొనుగోలు చేయడానికి అన్నదాతలు నానా అవస్థలు పడుతున్నారు. ఒక్కో పాస్ పుస్తకానికి 30 కిలోల బస్తాను మాత్రమే అందిస్తుండటంతో ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం ఎదుట రైతులు ఆందోళనకు దిగారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని పరిస్థితులను చక్కదిద్దారు. ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి జీలుగు విత్తనాల కొరతను తీర్చాలని రైతులు కోరుతున్నారు.
మొన్న ఒక రోజు వచ్చినాము, అయిపోయినాయి అన్నారు. మొన్న ఒక రోజు వచ్చినాము, అయిపోయినాయి అన్నారు. ఈ రోజు వచ్చినాము. మరి అధికంగా దిగుబడి వస్తున్న ఆశతోని ఇవన్నీ మేము లైన్ బట్టి ఇవన్నీ చేస్తున్నాము. దయచేసి ఈ గవర్నమెంట్ ఏంటంటే సరిపడా విత్తనాలు సప్లై చేయాలని కోరుకుంటున్నాం.
రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళ ఆలోచన తీరుగా వీళ్ళకి ఏ రకంగా సరిపడతాయో అవన్నీ ముందు ప్లాన్తోని వీళ్ళకు వెసులుబాటు కల్పించాలని మేము డిమాండ్ చేస్తాము.
రైతుల బాధ చూస్తుంటే నిజంగా బాధేస్తుంది. నిజంగా ప్రభుత్వానికి ముందు ఆలోచన లేక ఈ రకంగా ఇక్కడ ఇప్పటిదాకా ఆగ్రో షాప్ కాడ లైన్ కట్టించారు, మళ్ళీ తీసుకొచ్చి ఆఫీసులో కట్టించారు. నిజంగా కూడా ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం, పాలకుల నిర్లక్ష్యం. దయచేసి వెంటనే స్పందించి ఈ రైతుల బాధను తీర్చమని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.